చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలోని శ్రీవల్లి దేవసేన సమేత స్వయంభ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రథోత్సవం వైభవంగా జరిగింది. మాజీ ఆలయ చైర్మన్ చిల్లగూరు కోదండరామిరెడ్డి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా రథోత్సవ కార్యక్రమాన్ని కరుణ పండుగ నిర్వహించారు. స్వామివారి రథాన్ని లాగేందుకు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు రావడం విశేషం. ఈ రథోత్సవ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు పాల్గొని హరోం హరా నమస్మరణతో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీసుకున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచే కాకుండా తిరుపతి చిత్తూరు జిల్లా నుంచి కాకుండా తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా భక్తులు రావడం విశేషం.
దోషాలు ఇవన్నీ కూడా స్వామివారి యొక్క దివ్య దర్శనం చేతనే మొత్తం కూడా నివారింప చేయబడతాయి. కావున స్వామివారిని చక్కగా దర్శనం చేసుకొని చక్కగా స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తున్నాం.
హరోహర నిదానంగా, హరోహర హరోహర నిదానంగా నిదానంగా లాగాలి. చుట్టూ స్తంభాలున్నాయి. భక్తులు గమనించి చక్రాలకు దూరంగా ఉండాలి. భక్తులు నిదానంగా లాగండి. చిన్నగా చెప్పులు హరిగా వేయాలి. ఉప్పు మిరియాలు కింద వేయాలి. చక్రాల కింద వేయాలి. రథం ఉప్పు మిరియాలు చక్రాల కింద వేయాలి.